అయితే మన తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో శ్రీ మందకృష్ణ మాదిగ గారు దాదాపు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు అసెంబ్లీలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు మన అందరికీ ఒక న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ఏబిసిడి వర్గీకరణ చేయాలి, చేసుకోవాలి అని ఏదైతే ప్రకటించిందో అందుకుగాను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ చేసింది. అంతేకాకుండా గతంలో కూడా మన మాన్యశ్రీ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి లక్షలాది నిండు సభలో మన మందకృష్ణ మాదిగ గారి వెన్ వెన్నే ఉంటూ మీ అందరికీ న్యాయం చేసే విధంగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సుప్రీంకోర్టులో కోస్ కే దాని తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత ఏడుగురు ధర్మాసనం వాళ్ళ యొక్క తీర్పును వెల్లడించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఏబిసిడి వర్గీకరణను చేసుకోవచ్చు అని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం ఇచ్చిందో ఆ తర్వాత సంవత్సరం తర్వాత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిండు అసెంబ్లీలో ఈ ఏబిసిడి వర్గీకరణను చేయడం జరిగింది. అందుకుగాను ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి కుబీర్లో అక్కడ ఉన్నటువంటి MRPS నాయకులు, అన్నభావసటి నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యువకులు, దళిత నాయకులు, అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాలు అక్కడ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా బైన్సపట్నంలో కూడా ఐబీ గెస్ట్ హౌస్లో మన గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి MRPS నాయకులు అక్కడ మన మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకు ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క చిత్రపటానికి కుబీర్ మండలంలో ఉన్నటువంటి MRPS నాయకులు, అన్నభావ సాటి నాయకులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాదిగ సమాజం నాయకులందరూ ఈరోజు కుబీర్ కేంద్రంలో ఈ పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది.
కుబీర్ మండలం లోపల నిన్న పంతొమ్మిది రోజు అసెంబ్లీలో జరిగినటువంటి ఉభయ సభలో కూడా ఏబిసిడి వర్గీకరణను చట్టబద్ధంగా అమలు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా MRPS తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా శ్రీ మందకృష్ణ మాదిగ ఫలితంగా ఈరోజు వర్గీకరణ చేయడం జరిగింది. కావున వారికి ఇవే మా శుభాభివందనాలు. ఏబిసిడి విద్య, ఉపాధి అన్ని రంగాలలో ఎస్సీ వాళ్ళు ముందుకెళ్ళి విద్యావంతులను విద్యావంతులుగా తీర్చిదిద్ది ఉద్యోగ అవకాశాల్లో అవకాశాలను పొందగలరని ఈరోజు నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మాదిగలందరూ చదువుపై శ్రద్ధను పెట్టి అంబేద్కర్ అలా అదేవిధంగా మన మందకృష్ణ మాదిగ గారి అన్న యొక్క ఆశయాలను నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు పెరిగిన రీతిలో చేసినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి ముందుగా పాదాభివందనాలు తెలియజేస్తూ, నిన్న అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదింపజేయడం జరిగింది. ఆమోదించిన వెంటనే మన తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ జాతికి ఒక పండుగ లాంటివంటి ఆ రోజు, ఏ రోజైతే ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణాలలో, ప్రతి జిల్లాలో వాళ్ళు ఉత్సాహంగా మన జాతి బిడ్డలకు భవిష్యత్తు వచ్చిందిరో ఎట్టి పరిస్థితుల్లో మన వాళ్లకు ఈరోజు విద్యలో కానీ ఉద్యోగాలు కానీ మంచి అవకాశాలు వస్తాయన్న దాని మీద మన జాతి ఈరోజు పండగ చేసుకుంటుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులైనటువంటి మన ఫారెస్ట్ మాజీ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గాయకోడ్ గంగాధర్ గారికి, ఆయన చేసినటువంటి ఏదైతే ముప్పై సంవత్సరాల ముందే మన ఈ ముధోల్ నియోజకవర్గంలో వచ్చినటువంటి ఉద్యమం అనేది అన్నాభావు సాఠే ఉద్యమము. అప్పుడు ఇక్కడ స్టాచ్యూ లేదు, ఇక్కడ పరిస్థితి అనేది అప్పుడు ఎవరికి తెలియదు. చాలా అయోమయంలో ఉన్నటువంటి మన మాదిగ జాతికి అయినా ప్రైవేట్లో ఉద్యోగం ధర్మాలు చేస్తూ ఉండగా కూడా అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఈ జాతి కోసము ఈ తాలూకాలో ఎన్నో కృషి చేసి అందరినీ మంచి ఒక చైతన్యం చేసి ఎంతో మన జాతికి మేలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఆయనకు ప్రత్యేకించి అదేవిధంగా మన ఎంఆర్పిఎస్లో ఎప్పుడైతే పెద్ద మనిషి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఈ మహారాష్ట్రలో ఏదైతే మన ట్రాన్స్లేషన్ చేయడానికి కూడా కినవడ్ కానీ ధర్మాబాద్ కానీ ఇలాంటి ప్రతి దగ్గర ఆయన దగ్గర ఉండి ఈ జాతి కోసము ఎన్నో రకాలుగా అన్నగారు ఇచ్చినటువంటి స్పీచ్ని ఆయన ట్రాన్స్లేషన్ చేసి మొత్తం మాదిగలకు మొత్తం వివరించినటువంటి మహానాయకుడు ఆయన. ఎందుకైనా మేధస్సు, ఆయన నాలెడ్జ్, ఆయనను మనం ఎందుకనంటే ఆయన ఎప్పటి నుంచో ఆయన చేశాడు. ఇప్పటికైనా ఆయన ఉన్నటువంటి నాలెడ్జ్ని ఎవరు కూడా ఈ కాన్స్టిట్యున్సీలు కానీ జిల్లాలు కానీ పరీక్షించే స్థాయిలో ఎవరు కూడా రారని నేను మీ అందరికీ గుర్తు చేస్తూ, ఏదైతే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ ఏదైతే అమలు చేసుకున్నామో అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఏబిసిడి వర్గీకరణ అమలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన జాతి కోసము అమరులైనటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో అమరులైనటువంటి బిడ్డలకు ఈ ఏదైతే వర్గీకరణ సాధించుకున్నామో అది వాళ్ళకి అంకితం చేయడానికి మనము ఈ స్టేట్ కమిటీ నుంచి కానీ ఎంఆర్పిఎస్ జాతి తరపు నుంచి మనము వాళ్ళకి అంకితం చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మన ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే ఎలాంటి మనకు అనుకూలమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులైనటువంటి మాల సోదరులు వాళ్ళు ఎంతో గ్రాడ్యుయేషన్, వాళ్ళ లాయర్స్, డాక్టర్స్ వాళ్ళు ఎంతోమంది ఉన్నా మన దగ్గర ఎలాంటి ఎడ్యుకేషన్ పర్సన్స్ లేకున్నా ఒకరిద్దరు ఒక నలుగురు ఐదుగురు ఉన్నా కానీ మన ఎడ్యుకేషన్లో డిగ్రీలో ఉన్నటువంటి పీజీ చేసినటువంటి వాళ్ళు మనకు ఆయన ఇంటి విషయాలు కానీ ఆయన పర్సనల్ విషయాలు కాకుండా జాతి కోసం మందకృష్ణ మాదిగ ఏదైనా పిలుపు ఇస్తే ముందు ఉండి వాళ్ళ ఉద్యమాన్ని చేయడానికి ముందుకు వచ్చినటువంటి మన ఏదైతే నామస్కర్ దిగంబర్ గారికి, అదేవిధంగా మన ఆనంద్ మాదిగ గారు కూడా ఇప్పటి వరకు ఆయన ఏ లక్ష్యంతోనైతే ఏబిసిడి వర్గీకరణ మందకృష్ణ మాదిగ ఏదైతే పిలుపు ఉందో ఆయన ఎక్కడ కూడా ఆయన విషయంలో ఇప్పటి వరకు కూడా గర్వంగా చెప్పుకొని గర్వంగా నేను మాదిగానే దాని మీద మన జాతిని కొంత చైతన్యం చేయడానికి కూడా ముందుకు వచ్చిండ్రు. అదేవిధంగా మన గౌరీశంకర్ గారు ఆయన మండల అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఎన్నో సంవత్సరాలు ఆయన జాతి కోసం ఆయన ఉద్యమానికి ముందుకొచ్చి ఆయన చేయడానికి చాలా ఆయన ముందుకొచ్చి చేసిండ్రు. అదేవిధంగా మన గాడికర్ బాబు మాదిగా ఎవరు రాకపోయినా ఒక్కడు ఆయన ఒక నలుగురిని తీసుకొచ్చుకొని ఇక్కడ టెంట్ వేసుకొని దీక్షలు చేసినటువంటి దినాలు చాలా ఉన్నాయి. ఆయన అదేవిధంగా మరి ఆయన పట్టణ అధ్యక్షులు అయినప్పటి నుంచి మళ్ళీ తర్వాత ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా ఈ అన్నబాసాటే ఏదైతే జయంతిలు ఈ బైసలు జరుపుకోవాలంటే ఆయన కృషి కూడా బాగుంది. మరి అదేవిధంగా ఈ కత్తిబాబు మళ్ళా సాయిచంద్ మాదిగ గారు కూడా, మన అదేవిధంగా గడ్డం తుకారాం మాదిగ గారు కూడా, అదే మొదల నుంచి ఉంచిన మా శంకర్ గారు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కష్టపడ్డారు కాబట్టి ఈ విజయం అనేది సాధించుకోవడం అనేది జరిగిందని ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. నేను ఇంత చేసినా వాళ్ళు అంత చేసినా అని కాకుండా ప్రతి మాదిగా మహిళ కావచ్చు, విద్యార్థి కావచ్చు, విద్యార్థిని కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరు కృషి చేసిండ్రు కాబట్టి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏ పిలుపు ఇచ్చినా పిలుపును ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండి పనిచేసింది కాబట్టి ఈ విజయం జరిగిందని, ఈ విజయానికి ప్రతి ఒక్కరు కృషి ఉన్నదని తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతకు ముందు కూడా అంతకు ముందు ఏ విధంగా అయితే మనం చేశామో ఇక ముందు కూడా మనకు రాజ్యాధికారం లక్ష్యం ఉంది, ప్రైవేటీకరణలో రిజర్వేషన్స్ ఉన్నాయి. మన తర్వాత మనకు కూడా రాజకీయంగా గుర్తింపు రావాలంటే మన ఎమ్మెల్యేలు కానీ, మన సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ ఇలాంటి చేసుకోవడానికి మనకు చాలా సులువుగా మనం ఉద్యమాన్ని చేసినప్పుడు మనకు అవుతుంది. అప్పుడు ఏదైతే మనకి ఇప్పుడు రిటైర్మెంట్ అయినటువంటి గంగాధర్ సార్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు అన్ని విధాల కొంత అడ్వైజ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ఈ ఇక నుంచి ఆయన విశ్రాంతి ఆయన అయింది కాబట్టి ప్రత్యేకించి ఆయన జాతి మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి ఆయన ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ.
ప్రియతమ నాయకులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు మనకు ఏబిసిడి వర్గీకరణతోనే మన యొక్క జీవితాలు బాగుపడతాయని, మనము ఎంతో వెనుకబడి ఉన్నాము ఆర్థికంగాను మరియు అదేవిధంగా విద్య, ఉద్యోగ, రాజకీయంగాను వెనుకబడి ఉన్నాము. మనకు కేవలం సంఖ్యాబలంగా ఉన్నాం కానీ మనం ఆర్థికంగా ఎంత ఎంతో మనము అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది. అది కేవలం మనకు ఏబిసిడి ఎస్సీ వర్గీకరణతోనే మనకు సాధ్యమవుతుందని తెలిసినటువంటి మన యొక్క ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల అయినటువంటి ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారు కంకణం కట్టుకొని నిరంతరం ఎటువంటి ఉద్యోగాలకు, ఎటువంటి లోభాలకు ఆశలు పడకుండా కేవలం నా యొక్క ఉద్దేశం వర్గీకరణ అని సాధించడానికి ఆయన ఎంతో కృషి చేసినారు. మా
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి ఏదైతే ఒక లక్ష్య సాధన కోసం పోట్లాడుతున్నారో ఆ లక్ష్యం నిన్న సాయంత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు ఆమోదం తెలపడం జరిగింది.
ఆమోదం తెలిపిన వెంటనే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అన్ని మండల కేంద్రంలో, నియోజకవర్గంలో, అన్ని గ్రామంలో పాలాభిషేకం చేయాలని గౌరవ గోవింద్ నరేష్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు భైంసా హెడ్ క్వార్టర్లో మేము అన్నకు, మా అభినవ అంబేద్కర్ అన్నకు మేము పాలాభిషేకం అన్ని అన్న అనుబంధ సంఘాల తరఫున మేము అన్నగారికి పాలాభిషేకం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఎన్నో కష్టాలు, నిర్బంధాలు ఎన్నో చేసి మాకు ఉద్యమానికి ఏదైతే నా మనసులో ఎప్పుడు ఎంఆర్పిఎస్కు ఉద్యమం వచ్చినప్పుడు నాకు కనబడిటి Gangadhar sir, Shankar sir, Digambar sir, Anant sir వాళ్ళు నాకు ఎప్పుడు ఏ టైం ఉన్నా కృష్ణమాదిగ వైపు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, అట్లానే ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అమరులైన వాళ్లకు బలమైన నివాళులు ఈ మనం వాళ్లకు వాళ్ళ గురించి మనం ఎక్కువ శాతం మాట్లాడాల్సిన మన మీద ఉన్నది, వాళ్లకు మనమే అంకితం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. రెండవది, మన వర్గీకరణకు సపోర్ట్గా ఈ రాష్ట్రంలో అణగారి వర్గాల సపోర్ట్ ఉన్నది కాబట్టి అణగారి వర్గాల సపోర్ట్ ఉన్నది కాబట్టి ఆ ముప్పై సంవత్సరాల కల నిన్న మనకు సహకారం మనకు సహకరించిన వ్యక్తులు అణగారి వర్గాలు ఉన్నారు కాబట్టి ఆ అసెంబ్లీలో అన్ని వర్గాల పార్టీలు మనకు సపోర్ట్ ఉన్నది కాబట్టి వాళ్ళ కోసం మనం అంకితం చేయాల్సి వస్తుంది. రెండవది, ఎంఆర్పిఎస్ కార్యకర్తలుగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలుగా నిరంతరం లక్ష్య సాధన కోసం ఎంఆర్పిఎస్ కార్యకర్తలుగా నిరంతరం లక్ష్య సాధన కోసం కృష్ణమాదిగ పిలుపు మేరకు అన్ని కృష్ణమాదిగ పిలుపు మేరకు ఏ మాట ఏ మాట తూచ తప్పకుండా అమలు చేసే కార్యకర్తల దమ్మున్న నాయకుల సైనికులుగా మేము ఉన్నాం కాబట్టి మాకు కోసం కూడా అన్నగారు అంకితం చేయడం జరిగింది. రెండవది, నా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా నాలుగవది మేము అంకితం చేయబోతున్నాం. ఎందుకంటే అన్ని వర్గాల సపోర్ట్ లేకపోతే ఈ వర్గీకరణ కూడా మనకు సపోర్ట్ ఉండకూడదని గుర్తు చేస్తూ, ఇట్లానే మేము ఏదైతే కృష్ణమాదిగ చెప్పిన ఆలోచన ప్రకారం ముందుకెళ్తున్నామో మీరు కూడా మమ్మల్ని సహకరించిన ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా.
నిన్న అనగా పన్ పంతొమ్మిది మార్చ్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వము మేము ఏమో కష్టపడి అన్న మన ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు చాలా మా కోసం పోరాటం చేయడం జరిగింది నలభై సంవత్సరాల నుంచి. అయితే నిన్న నిన్నటి రోజున మాకు ఏబిసిడి వర్గీకరణ అనే విషయానికి వాళ్ళు దృష్టిలోకి తీసుకొని మాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి.
మరియు ఏంటంటే ఈ యొక్క చిన్న పనిని కాదు ఇది. మొత్తానికి మేము ఏదైనా ఒక చిన్న పని చేద్దాము, లేకపోతే పక్క వారి కుటుంబ సమస్యల కోసం ఏదైనా పని కోసం ఒక పది గంటలు ఒక ఐదు నిమిషాలు టైం ఇద్దామంటే కూడా పోలీసే పరిస్థితి ఇప్పుడు లేదు. అలాంటిది నవ అంబేద్కరుడు మరియు మందకృష్ణ మాదిగ గారు మా భావితరాలు మరియు మాదిగ ఉపకులాలు బాగుపడాలని చెప్పేసి సుదీర్ఘమైన పోరాటము నలభై సంవత్సరాల నుంచి ఎంతో కొట్లాడి కంకణం కట్టుకొని ఒక పెద్ద మహా ఉద్యమ ఉద్యమంగా చేసి ఆయన ఈ ఈ రోజు ఫలితాన్ని పొందినటువంటి ఒక ఘనత.
నిన్న జరిగినటువంటి ఉభయ సభలలో రెండు ఉభయ సభలలో పాస్ అవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అలా అదేవిధంగా నలభై ఐదు శాతం బీసీలకు ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని వచ్చినటువంటి మాదిగ కులాల అందరి నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.